రేపు సూసైడ్ చేసుకునే పరిస్థితి మేము కూడా మా దగ్గర కూడా వస్తుంది. ఆ పరిస్థితి రాకుండా ముందే మీరు చూడాలి. మాకు కొద్ది సబ్సిడీ మేము లైఫ్ లాంగ్ ఏమనట్లేదు, ఓన్లీ 5 ఇయర్స్ అడుగుతాం, అది కూడా రావట్లేదు. ఆ subsidies government, central government pressurise చేయాలి. లేకుంటే వాళ్ళు జిఎస్టీ ఎలాకేట్ ఫండ్స్ చేసినప్పుడు ఈ ప్రస్తుతం ఈ మనీ వీళ్ళకి ఇవ్వాలని ఎలాకేట్ చేసి ఇవ్వనట్లు అది ఏదైనా పైకి తీసుకురావాలి. అప్పుడే మాకు ఏదైనా సబ్సిడీస్ వస్తాయి. లేకుంటే వాళ్ళు పంచుకుంటూ అయిపోతున్నారు, మాకు ఏమి రావట్లేదు. వస్తున్నాయి, ప్రయారిటీ వాళ్ళకే వస్తున్నాయి, సబ్సిడీస్ వస్తున్నాయి, ప్రయారిటీ వాళ్ళకే వస్తున్నాయి. అలా ఉండకూడదు, సీరియల్ వైజే రావాలి. That is my request. Sir time లేదు, నేను మాట్లాడుతూ పోతే ఎంతనే ఉంటుంది. సార్ టైం ఇచ్చేస్తాను.
మాకు ఇంకా 24 అవర్స్ టైం ఉంది ప్రచారానికి. చాలా అయితే స్పీచ్ కాలే. 70 డేస్గా తిరుగుతున్నా నిరంతరంగా. ఎంత తిరిగినా ఒక 10 పైసల వంతు కూడా రాలే. ఇంకా 90% అట్లే ఉంది. మా దగ్గర అంటే సాధ్యం కావట్లే. ఇంతకుముందు ప్రవీణ్ రెడ్డి గారు చెప్పినట్టుగా, సాయి కిషోర్ గారు చెప్పినట్టుగా 5 సంవత్సరాలు నేను ఆర్థిక మంత్రిగా పనిచేసినప్పుడు ఈ ఇండస్ట్రీస్కి ఇచ్చే ఇన్సెంటివ్స్, మేజర్ ఇండస్ట్రీస్ వాటికి ఇచ్చే ఇన్సెంటివ్స్, ఇవన్నిటి పట్ల 5 ఏళ్ళు చర్చించి చర్చించి ఉన్నారు కాబట్టి నేను ఆ లోతులోకి పోను. కానీ ఒక్కటి మాత్రం సత్యం ఏంటంటే, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళకి మనమే ఇన్వెస్ట్ చేసుకోవాలి, మనమే కష్టపడాలి తప్ప మనకు పెద్ద సపోర్ట్ ఉండదు. అదే మేజర్ ఇండస్ట్రీస్ 200 కోట్ల పైబడి ఇన్వెస్ట్మెంట్స్ అని చెప్పి యాక్చువల్ ఇన్వెస్ట్మెంట్ 100 కోట్ల కూడా ఉండదు. లెక్కలల్లో కాగితాల్లో మాత్రం 200 కోట్లు ఉంటుంది. 200 కోట్లు ఇన్వెస్ట్ చేసి 400 కోట్ల సబ్సిడీ ఇండస్ట్రీస్ కూడా ఉన్నాయి. ట్యాక్స్ ఎగ్జామ్షన్స్ కావచ్చు, ల్యాండ్ కొనుగోలులో రాయితీలు కావచ్చు, కొన్నప్పుడు స్టాంప్ డ్యూటీలో రాయితీలు కావచ్చు, ఎలక్ట్రిసిటీ సబ్సిడీస్ కావచ్చు, ఇట్లా అనేక రకాల ఇన్సెంటివ్స్ తోటి మాకే ఆశ్చర్యం అనిపించేది. వీళ్ళు పెట్టేది పెడతా అని చెప్తున్నది 200 కోట్లు, యాక్చువల్ ఇన్వెస్ట్మెంట్ 100 కోట్లు, కానీ సబ్సిడీ అడుగుతున్నది 400 కోట్లు. మరి చిన్న చిన్నలకు ఏమి ఇస్తలేం కదా అటువంటి గొడవ అప్పుడప్పుడు జరుగుతుండేది నాలాంటి పని. సరే, అదొక పాలసీ. రెండవది ఏంటంటే, ఆ ఇచ్చే ఇన్సెంటివ్స్ కూడా ఇస్తలేరు. మీరు ప్రయారిటీ అంటారు, ప్రయారిటీ కాదు అది. పైసలు ఇచ్చిన వాడికి ఇస్తాను, డబ్బులు ఇచ్చిన వాడికి ఇస్తాను, డబ్బులు ఇవ్వని వాడికి ఇస్తలేరు. రీచ్ ఉన్న వాళ్ళకి ఇస్తారు, రీచ్ ఉన్న వాళ్ళకి ఇస్తలేరు. అంత అన్యాయం ఉన్నది. మేము సరే అప్పుడు మేము ఉన్నప్పుడేమో ఉన్నప్పుడు తప్పకుండా ఇచ్చేది ప్రయారిటీ, కానీ ఈ పైరోలతో సంబంధం లేకుండే. కానీ ఇప్పుడేమో ఏ బిల్లు పే చేయాలన్నా కూడా ముందస్తుగా అవన్నీ మాట్లాడుకుంటే తప్ప రాని పరిస్థితి అయితే వచ్చేసింది.
ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి శంకరెడ్డి గారు, మా గౌరవ కార్పొరేటర్ శేషాద్రి గారు, శేషగిరి గారు, శేషాద్రి దివాకర్ గారు, గిరివర్ధన్ రెడ్డి గారు, శేఖర్ గారు, అందరికీ నమస్కారం. రెండే రెండు మాటలు చెప్పిపోతాం. మోడీ గారికి ఎందుకు ఓటేయాలి అని పెద్ద చర్చ జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ ఏం మాట్లాడుతుందో నేను ఆ లోతులో పోయిన ఇప్పుడు మీరు ఇక్కడ అందరి అభిమానులు ఉంటారు కాబట్టి కాంగ్రెస్ పార్టీ అభిమానులు ఉంటారు, బీజేపీ అభిమానులు ఉంటారు, బీఆర్ఎస్ అభిమానులు కూడా ఉంటారు, నేను కాదనలేదు. కానీ బుల్డోజ్ చేసే సిస్టమ్ ఉండద్దని. ప్రజాస్వామ్యంలో ఎవరి ఆలోచనలు వాళ్ళు చెప్పుకోవచ్చు, కానీ మరీ బుల్డోజ్ చేసే సిస్టమ్, ఏది పడితే అదే మాట్లాడే మాట ఉండకూడదని నేనైతే భావిస్తా. ఇవాళ రెండవది ఏంటంటే ఏది పడితే అది హామీ ఇవ్వడం కూడా మంచిది కాదు. మనకు ఒక సిస్టమ్ ఉంటుంది. ఆఫ్టర్ ఆల్ ఒక 5 సంవత్సరాల కాలం పాటు ఒక ముఖ్యమంత్రిగా గవర్నమెంట్ నడపమని చెప్పి, ఒక ప్రధానమంత్రిగా గవర్నమెంట్ నడపమని చెప్పి అధికారం ఇస్తే తాత జాగీర్ లాగా ఏది పడుతుందే నాకు ప్రజలు అధికారం ఇచ్చిండ్రు, నేను ఏ నిర్ణయం తీసుకున్నా అదే అనే భావన తప్పవుతుంది. ఈ మధ్యకాలంలో చర్చ ఏంటంటే, నేనేమో ఎన్నికల ముందు నుంచి మాట్లాడుతున్నా, హరీష్ రావు గారేమో మొన్న మాట్లాడుతున్నాడు. ఒకటే దాని మీద ఛాలెంజ్ చేసినట్టుంది. 2 లక్షల రూపాయల రుణమాఫీ కనుక అమలు చేస్తే నేను శాశ్వతంగా రాజకీయాల నుంచి తప్పుకుంటా అని చెప్పి వారు చెప్పిండు. ఎన్నికల ముందేమో ఈ హామీలు అమలయ్యేటట్టు కాదు, మాకే మతిపోయింది, అసలు మాకు అర్థమైతలేదు, మా మెదళ్ళకు అర్థమైతలేదు, మరి వాళ్ళకి ఏమైనా సీక్రెట్గా వాళ్ళకి తెలిస్తే మాకు ఎడ్యుకేట్ చేస్తే మేము అర్థం చేసుకున్నామని చెప్పినాం. ఎన్ని హామీలు ఇచ్చిండ్రో, 6 గ్యారంటీలు, 66 హామీలు, 420 రకాల పనులకు హామీలు ఇచ్చారు. ఒకవైపు ఏమో మీరేమో 5 ఏళ్ళు అవుతుంది, 10 ఏళ్ళు అవుతుంది, ఇన్సెంటివ్స్ వస్తలేదని చెప్పి మీరు అనుకుంటుంటే, ఇక్కడ సంపద కుదలేని చెప్పిన పాత ముఖ్యమంత్రి గారు ఇవాళ మేము ఇచ్చి తీరుతామని చెప్పి దేవునిగా ప్రమాణం చేస్తున్నటువంటి ఈ ముఖ్యమంత్రి గారు చూస్తుంటే ఇలా అంటే పొలిటికల్ లీడర్ల పట్ల ఎంత చులకన భావం ఏర్పడుతుందో మీకు అర్థం కావాలి. నాకు తెలిసి వాళ్ళు ఇచ్చిన హామీలు కనుక అమలు చేయాలంటే 2 లక్షల కోట్ల రూపాయలు కావాలి. ఒకసారి 2018లో ఎన్నికల పోయే ముందు కేసీఆర్ గారు ఒక మాట అడిగాడు, ఏమైనా నువ్వు ఆర్థిక మంత్రి అవుతుంది, మరి ఎన్నికల పోవాడుతుంది, కాంగ్రెస్ పార్టీ ఏమో 2 lakh rupees loan waiver అంటుంది అంటే వాళ్ళు వచ్చేది లేదు ఇచ్చేది లేదు సార్, వాళ్ళతో మీరెందుకు పోల్చుకుంటారు, మనం మాత్రం ఒక 5,000 కోట్ల రూపాయలు అదనంగా ఒక సంవత్సరంలో ఖర్చు పెట్టేటువంటి స్కోప్ అయితే లేదు. హైంటూమ్ అవుతున్నాం మనం, ఏ పూట కాపడిగా నడుపుతూ ఉన్నాం, అప్పుడప్పుడు కొంచెం అక్కడిక్కడ సర్దుతూ ఉన్నాం మనం, ఎక్కువ తక్కువ ఇయ్యకండి సార్, ఎందుకంటే ఇవ్వాలంటే దానికి ప్రత్యామ్నాయం మీరు చూడాలి, కేవలం భూములు అమ్మితేనే పైసలు వస్తాయనేటువంటి కాన్సెప్ట్ తప్పని అప్పుడు నేను చెప్పిన.
చెప్పి లేదు లేదు మరి వాళ్ళు ఎట్లా అంటే వాళ్ళు మళ్ళీ చెప్పిన నేను, వాళ్ళది కత్తి కాదు, నీ భాషలో కత్తి కాదు నెత్తి కాదు, వాళ్ళు ఇస్తారు, కానీ మీరెందుకు అది చేస్తారంటే ఆయన 1 lakh rupees loan ఎవరు పెట్టిండు, మీకు ఐడియా ఉండాలి. ఆయన కూడా చాలా పెట్టిండు. అందరూ ఇదొకటి. రెండోది నిరుద్యోగ భృతి 3,116 రూపాయలు. ఈ రెండు కూడా రెండు ఇవ్వలేకపోయింది. అంటే మాట మాట్లాడితే రిచ్ స్టేట్ ఇన్ ఇండియా అని చెప్పి, గ్రోత్ రేట్ అధికంగా ఉందని చెప్పి ఇట్లా రకరకాల చెప్పిండ్రు. దాని లోతులకు నేను పోను. కానీ 4.5 సంవత్సరాలు గడిచింది, నిరుద్యోగ భృతి లేదు, కొత్త పెన్షన్ లేవు, డబుల్ బెడ్రూమ్ పెద్దగా లేవు, కేంద్రం ఇచ్చిన ఇల్లు తప్ప, తర్వాత ఈ రుణమాఫీ లేదు. చివరికి ఊర్లలో పోతే రానియలేమని చెప్పి, ఎందుకంటే ఊర్లో బేస్ కాబట్టి అని చెప్పి మనకున్న రింగ్ రోడ్ అమ్ముకుంటే వచ్చిన పైసలు, ఈ హైదరాబాద్ పక్క ఉన్నటువంటి భూములు అమ్ముకుంటే వచ్చిన పైసలు తీసుకుపోయి కడితే వడ్డీకి సరిపోయింది తప్ప అసలు తీరలే, వడ్డీకే సరిపోయింది, అసలు తీరలే. ఇవాళ వీళ్ళేమో ఇంకా గంత తురుంకాన్ అని చెప్పేటువంటి ఆ వ్యక్తే 1,00,000 రూపాయలు రుణమాఫీ చేయడానికి గిరికీలు కొడితే ఈయన ఒక్కసారి మంత్రి కాలేదు, ఈయనకు మరి తర్వాత తెలుస్తుంది. 2 లక్షల రూపాయలు రుణమాఫీ, 2,500 రూపాయలు ప్రతి మహిళకి ప్రతి నెల ఇన్సెంటివ్, తర్వాత ఆటో డ్రైవర్లకు 12,000 రూపాయలు, కూలీ చేసుకుంటే 12,000 రూపాయలు, పంట పండితే 500 రూపాయలు బోనసు, ఇవన్నీ కలిపితే 2 lakhs crores ఉన్నది. 2 లక్షల కోట్ల రూపాయలు అదనం కావాలి. ఒక మహిళలకు ఇచ్చేటువంటి 2,500 రూపాయలు పర్ మంతే 40,000 కోట్లు అవుతుంది, అంటే 2 లక్షల కోట్లు అవుతుంది. 2 లక్షల కోట్లు 2,000 కోట్లు వేయడానికి అది లేకపోతే, అదే కేసీఆర్ గారు గతంలో అసలు జీతాలు ఫస్ట్ వీక్ వేయాలని రూల్ ఉందా, ఏ రాజ్యాంగం రాసిందా, ఇస్తాం మెల్లగిస్తామని చెప్పాడు. అంటే జీతాలు ఇవ్వలేని పరిస్థితులు కూడా బుకాయించే పరిస్థితి చూసినాం. అందువల్ల ఇవాళ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎంత దిగజారిపోయిందో మనం చూస్తూ ఉన్నాం. ఇవాళ వారేమో మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి గారేమో మళ్ళీ నాకు అధికారం ఇవ్వండి, ఇస్తే ఇక్కడ కేసీఆర్ లంక బిందెలు ఇస్తారని అనుకున్నా, ఖాళీ కుండలే ఇచ్చారు, చిప్ప చేతికి ఇచ్చింది కాబట్టి అక్కడ రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే వారేమైనా తవ్వి లంక బిందెలు ఇస్తే ఇవన్నీ అమలు చేస్తా అని చెప్పి ఒక మాట మాట్లాడుతున్నాడు. ఇవాళ అంటే ఎంత అసంబంధమైనటువంటిదో మీరు అర్థం చేసుకోమని కోరుతున్నాం. రెండవది, ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఆయనను ఎప్పుడైనా నాకున్న ప్రేమ, నాకున్న యావ, నాకున్న ధ్యాస ఇంకొకరికి ఉంటుందా అని, సరే వారికే ఉండొచ్చు, కానీ వారు పాపం ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఎంపీలను పిలిపించుకొని ఢిల్లీలో మనకి సమస్యలు ఉన్నాయా, మీరు పెండింగ్ సమస్యలు కొట్లాడమని చెప్పింది. ఇవాళ ఇక్కడ లేరు, అక్కడ క్వశ్చన్ అనేది కాదు. అంటే ఇవాళ ఇర్రిలవెంట్ అయిపోయింది బీఆర్ఎస్ పార్టీ, ఇవాళ ఇర్రిలవెంట్ అయిపోయింది. కాంగ్రెస్ పార్టీ నో క్వశ్చన్. 250 సీట్లు, 280 సీట్లు రావాలి, 280 సీట్లు వస్తే తప్ప ప్రధానమంత్రి గారు. అట్లాంటిది 250 సీట్లు కూడా పోటీ చేయనటువంటి పార్టీ ఇలాగే మన పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ఉంది, 25 పోటీ చేస్తే ఒక్క సీటు కూడా వచ్చే ఆస్కారం లేదు. ఈ మాట ఎందుకు చెప్తుంటే పోటీ చేసిన దాంట్లో కూడా 40-50 సీట్లు వచ్చేటువంటి పార్టీ, నేను ప్రధానమంత్రి అయితే నేను అక్కడి నుంచి వెళ్ళి తెలంగాణకు ఏదో అన్నీ సపోర్ట్ చేస్తా అంటే ఇది అయ్యేది కాదు, పోయేది కాదు. దయచేసి ఇవాళ దేశం సురక్షితంగా సుభిక్షంగా ప్రపంచ చిత్రపటం మీద తన ఆత్మగౌరవ బావుటాన్ని నిలుపుకున్న సందర్భం నాకు తెలిసి ఫస్ట్ టైం కావచ్చు మోడీ గారి పీరియడ్లో. ఒకనాడు మనం భారత్ అంటే పేద దేశం, థర్డ్ వరల్డ్ కంట్రీ, మేధావుల భాష థర్డ్ వరల్డ్ కంట్రీ. కానీ వాళ్ళ ఆ థర్డ్ వరల్డ్ కంట్రీ ప్రపంచ బ్యాంక్ ముందు మోకరిల్లే దేశం, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ ముందు అప్పు తెచ్చుకుంటే నడవని దేశం, ఇవాళ బంగారం కుదబెడితే తప్ప జీతాలు ఇవ్వనటువంటి దేశం అని చెప్పే ఈ దేశం ఇవాళ ఎక్కడ కూడా ఈ మోకరిల్లే పరిస్థితి లేదు. నా వరల్డ్ బ్యాంక్ లేదు, నా ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ లేదు. మనకు మనంగా ఇవాళ ఎదిగి ఇంత కరోనా కష్టకాలంలో ప్రపంచమంతా కూడా రెసిషన్ ఉంటే, ప్రపంచమంతా కూడా తిరోగమనం ఉంటే, ఇవాళ అంతో ఇంతో అగ్రేరియన్ బేస్డ్ ఎకానమీ కాబట్టి, రూరల్ బేస్డ్ ఎకానమీ కాబట్టి, సేవింగ్స్ అనేటువంటి మన బ్లడ్లోనే ఉన్నది కాబట్టి ఇవాళ ఇంత కష్టకాలంలో కూడా మనం కొంత నిలదొక్కుని కొంత గ్రేట్ గ్రోత్ని నమోదు చేసుకొని 11వ ఆర్థిక వ్యవస్థ ఉన్నటువంటి భారత్ 5వ ఆర్థిక వ్యవస్థ ఎదిగింది. ఇదంతా మీకు తెలుసు, మీరు ఇండస్ట్రీస్ కాబట్టి. రేపు మోడీ గారు అంటున్నారు, ఇవాళ రేపు మళ్ళీ అధికారం కనుక ఇస్తే 3వ ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దడమే నా ఎజెండా అని చెప్పుకుంటాడు. ఇవాళ ఇన్ఫ్రాస్ట్రక్చర్ రంగంలో నాకంటే ఎక్కువ మీకు తెలుసు, national highways 1947 to 2014 how many kilometres are national highways? Per day national highways was constructed 11 kilometres. Today 37 kilometres per day national highways. 76 airports at that time. Today 153 airports. ఇవాళ All India Institute of Medical Sciences 65 ఏళ్లలో 3 ఉన్నాయి. నెహ్రూ గారు ఒకటి ఇచ్చిండ్రు, వాజ్పేయి గారు ఒకటి ఇచ్చిండ్రు, మన్మోహన్ సింగ్ గారు ఒకటి ఇస్తే, మోడీ గారు 16 All India Institute of Medical Sciences ఇచ్చిండ్రు, 16 ఇచ్చిండు ఆయన. అంటే కంపారిజన్ లేదు, నక్కకు నాగలోకానికి కొంత తేడా ఉన్నది. అందువల్ల నేను ఎక్కువ ఆ లోతులకు పోను. కానీ దేశంలో ప్రశాంతత, దేశంలో టెర్రరిస్టులు లేనటువంటి, బాధ లేనటువంటి, భయం లేనటువంటి వ్యవస్థ మాత్రం ఇచ్చిండు. మీకు తెలుసు, సాయిబాబా మందిర్, గోకుల్ చాట్, దిల్సుఖ్ నగర్, లుంబిని పార్క్ ఎన్ని చూసినాం మనం. స్లీపర్ సెల్స్ హైదరాబాద్లో లేనటువంటి భావన, ఇండస్ట్రీస్కి మెటల్ డిటెక్టర్ పెట్టుకునే పరిస్థితి, షాపులకు పోవాలంటే మెటల్ డిటెక్టర్ పెట్టుకునే పరిస్థితి, సెక్యూరిటీ సిబ్బంది పెంచుకునే పరిస్థితి నుంచి ఇవాళ ప్రశాంతంగా బతికేటువంటి స్థాయికి వచ్చిందంటే అది మోడీ గారి వల్లనే సాధ్యమైంది తప్ప ఎవరి వల్ల సాధ్యం కాదు. కాబట్టి రేపు ఇప్పుడు answer make in India, made in India, మీ దాంతో ఒక దాంతో ఏకీభవిస్తాం. ఇవాళ స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ ఇచ్చేటువంటి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ చాలా ఎక్కువ. ఇవాళ టెక్నాలజీ పెరుగుతున్న క్రమంలో మేజర్ ఇండస్ట్రీస్ అంతా కూడా టెక్నాలజీని ఎక్కువ అడాప్ట్ చేసుకొని ఇవాళ వాళ్ళు లాభాలు గడిస్తుండొచ్చు. కానీ చిన్న ఇండస్ట్రీస్ మాత్రం మ్యాన్ పవర్ని సంపూర్ణంగా వాడుకొని ఇవాళ ఉపాధి కల్పిస్తున్న వాళ్ళు మీరే. కాబట్టి మీ డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో నాకు నేను 5 ఏళ్ళు దాని మీద ఇండస్ట్రియల్ కమిటీ ఉంటాను, మీకు తెలుసు. ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుంచి ఫైనాన్స్ మినిస్టర్ ఉంటా, ఇండస్ట్రీస్ మినిస్టర్ నేను, ఎలక్ట్రిసిటీ మినిస్టర్ ఉంటారు. కాబట్టి నాకు అన్ని చూసి చూసినా కాబట్టి తప్పకుండా వీటి గురించి మళ్ళీ మాట్లాడతా అని చెప్పి మనం చేస్తూ మీకు నా రిక్వెస్ట్ ఏంటంటే రెండే రోజులు ఉన్నది ఇక, ఇవాళ రేపు ప్రచారం, ఎల్లుండేమో మనకు జెండా లేకుండా ప్రచారం. కాబట్టి మీకున్నటువంటి రీచ్, మీ ఫ్రెండ్స్ కావచ్చు, మీలో ఉన్నటువంటి ఎంప్లాయీస్ కావచ్చు, మీ రిలేటివ్స్ కావచ్చు, రకరకాల పద్ధతులు ఉన్నటువంటి వాళ్ళని ఎక్కడికక్కడ కొంత కమ్యూనికేట్ చేసి నన్ను నిండు మనసుతో ఆశీర్వదించండి. మోడీ గారిని ఫిరేక్ బార్ మోదీ సర్కార్ అంటే నినాదాన్ని సఫలం చేయాలని చెప్పి మేము అందరికీ కోరుకుంటూ సెలవు తీసుకున్నా. భారత్ మాతాకి జై, జై తెలంగాణ.
Vote for BJP, vote for.
నేను వెళ్ళొస్తా.